తాడపత్రి తాడపత్రి అల్లర్ల కేసులో నాకు హైకోర్టు నుండి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడం జరిగింది దానికి గాను ఆ కేసులు సంబంధించి జామీన్ లేనికి పదహైదవ తారీఖు నుండి నేను అధికారులను పదే పదే అడుగుతాను ఆ కండిషన్లో కూడా నేను జామీన్లు ఇచ్చిన తర్వాత పదహైదు రోజులు తాడపత్రికి షరతు ఉంది నేను ఆ జామీన్లు ఇస్తే నాకు ఆ పదహైదు రోజులు గడుస్తుందనే ఒక ఆలోచనతో నేను చాలాసార్లు పోలీస్ అధికారులను అడగడం జరిగింది కానీ వాళ్ళు బేఖాతరు చేస్తున్నారు హైకోర్టు ఆర్డర్స్ను కానీ మేము ఫోన్లు చేసి మాట్లాడినప్పుడు కూడా రేపు చెప్తాము ఈరోజు చెప్తామంటూ చెప్తూ ఎప్పటికప్పుడుకు నన్ను తాడపిదరికి పోనీకోకుండా అడ్డుపడడం జరుగుతుంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంటికంటే నాతో పాటి పదొక పది మందికి ఇంకా బెయిల్ గుడికి వచ్చింది వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా జామీన్లు సూట్ నీళ్ళు గుడక ఈకోకుండా తాడిపెత్రలో వాకింగ్ పోతూ పోలీస్ స్టేషన్ చుట్టూ టీలు దాక్కుంటూ వాళ్ళ వ్యాపారాలు అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి ఈ పదకొండు మందిలో జేసీ ప్రభాక్ రెడ్డి అతని కొడుకు గుడక ముద్దాయిలు వాళ్ళకు గుడిక సేమ్ నాతో పాటు షరత్తులతో కూడినటువంటి బేలు గుడక వాళ్ళకు వచ్చింది నిన్న మీడియా వాళ్ళకందరూ కూడా చెప్పినాడు నేను ఎలాంటి సూరిటీ లేను పోలీస్ అధికారులు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే నా భాషలో చెప్తాను కానీ అతను ఇంకో భాషలో కూడా మాట్లాడుతుంటాడు అతనికి ఎక్కువ నోరుదు కాబట్టి నా నాకు భాషలతో మాట్లాడుతుంటాడు కానీ పాపం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అలవాటు చేసుకున్నాడు అతని భాషకు కానీ అతనికి ఉన్నటువంటి ప్రవర్తన మీద కానీ నిన్నటి కూడా అధికారులు నన్ను కూడా జిల్లా బహిష్కరణ చేస్తా తాడపిత లేక అడుగు పెడితే పంచవుడికి కొడతా అని చెప్తాడు ఏమన్నా తాడపిత్రి జేసీ కుటుంబాన్ని జాగిరా ఏమన్నా అనేది నా ఆలోచన ఒకవేళ వాళ్ళ జాగీరో లేకపోతే వాళ్ళ ఆస్తి లేకపోతే అంటేనో ఇంకోటి చేస్తా అంటేనో అతను మాట్లాడినా కూడా ఒక అర్థం ఉంది తాడపిత్రి నియోజవర్గంలో నాకు ఎనభై ఏడు వేల ఓట్లు ప్రజలు అక్కడ నన్ను వేసినారు అంటే ఎనభై ఏడు వేల ఓట్లు నాకు వేసినటువంటి వైఎస్ఆర్సిపి సానుభూతి పరులు కావచ్చు లీడర్లు కావచ్చు కార్యకర్తలు కావచ్చు వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించే వ్యక్తులు ఇంతమందిని పెట్టుకొని నేను తాడపిద్రకి నన్ను రానిను జిల్లా బహిష్కరణ చేస్తాను రాష్ట్ర బహిష్కరణ చేస్తాను ఈడేమన్నా పోలీస్ అధికారా లేకపోతే కలెక్టరా లేకపోతే ఇతను ఏమన్నా సీఎం ఏందో ముందు అతని అతని అర్హత ఏందో అతను చెప్పి తర్వాత మాట్లాడితే కూడా దీనికి ఒక అర్థం ఉంటుంది రెండోది బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ వెహికల్ నేను కేసు పెట్టిండేది కాదు అధికారులు కేసులు పెట్టిండేది ఇతను తప్పు చేయబట్టే వాళ్ళు కేసులు పెట్టినారు ఈడే అటాచ్మెంట్ కూడా అయింది ఇప్పుడు మళ్ళీ వచ్చి నన్ను నా కొడుకులను ఆర్టీఓ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి అధికారులను అతను తిట్టడం జరుగుతుంది మమ్మల్ని టౌన్ లేకే కాదు ఎక్కడికి కూడా రాని మా అంతు చూస్తా అని చెప్తాడు అయ్యా నేను మీడియా రూపకంగా నీకు చెప్తాడా మా అంతు ఎప్పుడోసారి చూస్తూ కానీ ప్రతిసారి నువ్వు చూస్తా అంటే చూపించుకోడానికి మేమే అమాయకులం కాదు నీ ఇంటికాడ వంట మనుషులో డ్రైవర్లమో కూడా కాదు ఎందుకు చెప్తున్నా అంటే నన్ను కొడతాడంట లేకపోతే ఏందో చేస్తానంట నాకు ఏ విధంగా కుటుంబ సభ్యులు ఉండారో నీకు కూడా కుటుంబ సభ్యులు ఉండరు నువ్వు కొడితే కొట్టించుకునేదానికి నువ్వు ఏదన్నా స్వేచ్ఛ చేయించుకునేకి నేను అమాయకుని అయితే కాదు ఇంకోటి కూడా చెప్తాను తాడుపిత్రుడు ప్రజలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్తలకు కూడా నా ఊపిరి ఉన్నంత వరకు తాడుపెత్రులోనే ఉంటాను మీ అందరి కోసమే నేను అక్కడే ఉంటాను మీ అందరి శ్రేయస్సు కోరి మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను వెంటనే స్పందించుతా అది ఎంత కష్టమైంది కానీ తిరిగి నువ్వు ఇట్లే అరాచకాలు చేస్తా మా మీద దాడి చేయాలనో ఇంకోసారి నా వెహికల్ మీద దాడి చేస్తో నన్ను ఏందో అతమార్చాలనో నీ గతంలో కూడా మా కుటుంబంలో నువ్వు కూడా మా సోదరుని హత్య చేయించినావు అయినా కూడా వద్దు ఈ ఫ్యాక్షన్ అనేది ఇది వద్దనుకొని నేను ఇంతవరకు కూడా ఉన్నాను తిరిగి మళ్ళీ నేను నీతో చంపించుకునే దానికో నా కుటుంబ సభ్యులు చంపించుకునేదానికో నేను ఊరికే ఉండను నా కుటుంబ సభ్యులు నేను ఎట్లుంటానో నీకు నీ కుటుంబం నీ కుటుంబ సభ్యులు కూడా అట్లే ఉంటారు ఇవన్నీ జ్ఞానం తెచ్చుకొని తాడపత్రు ప్రశాంతంగా పెట్టేదానికి ఆలోచించాయి నువ్వు ఆలోచన చేయకోకుండా ప్రతిసారి నీ మీద దాడి చేస్తా నిన్ను నువ్వు కొడతా అంటే కొడితే కొట్టించుకునేకి తిడితే తిట్టించుకునేకి నేను అమాయకుని కాదు తిరిగి అదే పరిస్థితి కూడా నీకు కూడా వర్తించుతుంది ఒకసారి ఆలోచన చేసుకో నిన్ను రెచ్చగొట్టకూడదనే లేకపోతే ఇన్నిసార్లు నువ్వు మాట్లాడుతానే నేను ఓపిక భరించుతాడా అంటే నువ్వు ఒకసారి అర్థం చేసుకో అర్థం చేసుకుంటే చేసుకోకపోతే దీనికి నువ్వే మూల్యం చెల్లించుకుంటావు తప్ప నేనేం కాదు ఏంటంటే నువ్వు నన్ను చంపినా నా కొడుకులు నలుగురు ఉన్నారు మా అన్న కొడుకులు ఇద్దరు నా కొడుకులు ఇద్దరు అది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకొని బ్రతుకుతే బాగుంటుంది కానీ చూసి మాట్లాడితే నీ ఆరోగ్యానికి మంచిది నా ఆరోగ్యానికి కూడా మంచిది అమాయకులు ప్రజల మీద అమాయకుల మీద దాడులు చేయడం అంటే మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తాను జామీన్ కోసమే నేను స్కూటీ వీళ్ళనే స్టేషన్కి విన్నా ఎందుకంటే ఎన్నిసార్లు అడుగుతానే వీళ్ళు రావద్దని చెప్తున్నారు అనేది కాబట్టి నేను స్కూట్నీలు ఇచ్చి అటువంటి నాకు పదహైదు రోజులు గడువు గడుస్తుంది కాబట్టి హైకోర్టు ఉంది నేను ఎప్పటికీ కానీ పోలీస్ అధికారులను కానీ చట్టాన్ని కానీ గౌరవిస్తా నేను వాళ్ళ ఆలోచనల ప్రకారమే అధికారులు ఏది చెప్తే అది వినుకుంటూనే వచ్చిన ఇప్పటివరకు వరకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నేను వాళ్ళ ఏ సూచనలు చేస్తే ఆ సూచనల మేరకు నేను నడుచుకుంటాను తప్ప వాళ్ళకి వ్యతిరేకంగా ఎప్పుడు నేను పోవడం లేదు చట్టాన్ని పోలీస్ అధికారులను నేను ఎప్పుడు కూడా గౌరవిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తాను అంటే ఈ కేసులన్నీ కూడా ఛార్జ్షీట్లు అయినాయి ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది దీనిపైన నాకు తెలిసి అధికారులు ఏంటికో స్పందించలేకున్నారు నాకు తెలిసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద ఇది రెండోసారి ఓసారి నరుకుతా చంపుతా అంట పాపం ఆ ఐపీఎస్ను కూడా నరుకుతా అంటే కింద అధికారులు భయపడతాడు పై అధికారులను ఐపీఎస్లను ఎస్పీ స్థాయిలో ఉండే వాళ్ళనే నరుకుతా సంపుతా అంటాడు మా స్థాయి ఎంత అందువల్ల నువ్వు ఏది చెప్తే అది చేస్తామని ఉదాహరణకు నిన్న దాదాపు పది పదహైదు రోజుల కిందట సజ్జలు దిన్నే ఆ గ్రామంలో ఇద్దరు తెలుగుదేశం వ్యక్తులు కొట్లాడితే ఒకడు లేకపోతే బేల్బుల్ శిక్షణ పెట్టినారు అసలు త్రీ ట్వంటీ ఫోర్ కోర్టులోనే జామీన్లు ఇచ్చి పంపించడం జరిగింది ఏంటంటే ఇద్దరు కూడా తెలుగుదేశం కార్యకర్తలే ఇంకోటి గుట్ల సింగలమల్ల కాన్స్టెన్స్ పుట్లూరు మండలంలో కోమటి కుంట్లలో కార్యకర్తను కొట్టినప్పుడు అతను కోమ లేకపోతే స్టేషన్ వేలు ఇచ్చేదానికోసం అందరినీ స్టేషన్లోకి పెట్టి పంపించడంతో అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు వీళ్ళ ఆదేశాల మేరకు మళ్ళా కూడా తిరిగి త్రీ నాట్ సెవెన్ వేసి కొంతమంది రిమాండ్ కంపించి ఒక వ్యక్తిని వదిలేసినారు స్టేషన్ నుంటే అది అతను చనిపోవడం కూడా జరిగింది అతనికి మళ్ళీ చనిపోయిన తర్వాత త్రీ నాట్ వేయడం జరిగింది అంటే పోలీసు వ్యవస్థ మీద జేసీ ప్రభాకర్ రెడ్డి ఎంత ఒత్తిడి తెచ్చి అంటే సచ్చిపోతూ ఉండే పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళకు బేలుబుల్ శిక్షణలు వచ్చే విధంగా చేశాడంటే ఒకసారి అందరూ కూడా గమనించాలి రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది ఏ విధంగా ఉందనేది రాష్ట్రంలో ప్రతి పోలీస్ అధికారి కూడా స్పందించండి కనీసం మీ మిందికి వచ్చి మీ అధికారుల జోలికి వచ్చి మీ ఐపీఎస్ల జోలికి వచ్చి ఐఏఎస్ల జోలికి వచ్చినప్పుడు కూడా మీరు స్పందించకపోతే ప్రజాస్వామ్యం అనేది ఏమి ఉండదు లాండ్ ఆర్డర్ అనేది మీ చేతిలో నుండి కూడా జారిపోయే ప్రమాదం కూడా ఉంది ఈ రాష్ట్రంలో అందువల్ల అలాంటి ప్రమాదం లేకుండా ఎక్కడెక్కడ సమస్యలు లేకుండా కూడా అడ్డు కట్ట వేస్తే తప్ప లేకపోతే ఎక్కడ లేదు ఏడు ఈ జిల్లాలో ఏడు కాన్ఫెన్స్లలో ఒక తాడు ఒక్కటే ఈ విధంగా జరుగుతుంది ఎక్కడ కూడా చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఏం జరగడం లే అంటే మనిషిని చంపినా కూడా నేనుండా అని చెప్పి ఒక భరోసా ఇచ్చాడు తెలుగుదేశం నాయకులకు కానీ పోలీస్ అధికారులకు కూడా మీరు చూచున్నట్లు పోవాలని అసాంఘిక కార్యక్రమాలు పెట్టినాడు దీనిలో పైన అంతటి కూడా వచ్చే డబ్బులు కావచ్చు ఆ కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులతో ఇంటి దగ్గర మనుషులను పెట్టుకొని దాడులు చేసి చేయడం జరుగుతుంది అంటే ఈ ఎంత వరకు ఎంతవరకు ఇది ఉంటుందో కూడా అర్థం కావడం లేదు ఇదే విధంగా జరుగుతుంటే తిరుగుబాటు అనేది తప్పదనేది కూడా నేను తెలియజేయడం